గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించాయి. ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల దాత మేడా రఘునాథ్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ తిరుపతి పార్లమెంట్ పరిశీలకులు, వారి తరపున మాజీ ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్కే షావలి గారి మనవడు
నువ్వు పోలే. ఆయన సుబ్బన్న ఉన్నాడంట.
అస్రాఫ్ గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
లాస్ట్ నువ్వే నాకు మోసం చేస్తా. లాస్ట్ నాకే పక్క పెడతా.
సరే ఉండు, అడుగుదాం సుబ్బ. ఒరే నాకు బండి ఆంచి మళ్ళీ కావద్దా?
ఉంటుంది.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. మేడా రఘునాథ్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ తిరుపతి పార్లమెంట్ పరిశీలకులు, వారి తరపున ఎస్కే షావలి గారి ముస్లిం కమిటీ ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ గారి మనవడు అస్రాఫ్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు యాభై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. Okay right, thank you. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్జే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల పద్దెనిమిది అడుగుల ఒక్కించు దూరాన్ని లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి వారి తరపున మాజీ ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ ఎస్కే షావలి గారి మనవడు అస్రాఫ్ గారి చేతుల మీదుగా యొక్క ముప్పై వేల రూపాయలు అందజేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అంతే.
రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారి వారి తరపున ఎస్కే షావలి గారు, మాజీ ముస్లిం కమిటీ ప్రెసిడెంట్ వారి తరపున వారి మనవడు అస్రాఫ్ గారు అందజేస్తున్నారు. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల నూట పదకొండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి రాజంపేట నియోజకవర్గ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి వారి తరపున
రెండు శాల్వాలు, రెండు పూలదండలు,
ఎస్కే షావలి గారు, మాజీ కమిటీ ప్రెసిడెంట్ వారి మనవడు అస్రాఫ్ గారు అందజేస్తున్నారు ఇరవై వేల రూపాయలు.
ఒకటే వాడేది అలా తరికేస్తారు.
పూలదండ దొంగరా నువ్వేనా?
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. నాలుగో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా కంబైన్. వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి పదహైదు వేల రూపాయలు నాలుగో బహుమతి. మూగా వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్ సిపి అన్నమయ్య జిల్లా ఈసీ మెంబర్ తండ్రి రామరెడ్డి గారు వారి తరపున ఎస్కే అస్రాఫ్ గారు అందజేస్తున్నారు పదహైదు వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు. అలాగే బహుమతులు నాలుగే ఉన్నాయి. మా టంగుటూరు గ్రామానికి విచ్చేసిన ఏ రైతు కూడా నిరుత్సాహంతో వెళ్ళకూడదన్న చిన్న సందేశంతో రవాణా ఖర్చుల కోసం బహుమతి రాని ఐదవ జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు.
సుబాటనాకి వెళ్ళామా లేకుంటే
నా నేను తీసుకుంటా, ఆయనకి నేను మళ్ళీ తీసుకుంటా.
సుపడన రవాణా ఖర్చుల కోసం ఐదు వేల రూపాయలు ప్రకటించారు బహుమతి రాని జతకు.
నేను తీసుకుంటా ఇప్పుడే. ఏం కాదు.
మా టంగుటూరు గ్రామానికి విచ్చేసిన ఏ రైతు కూడా నిరుత్సాహంతో బాధపడకూడదన్న చిన్న సందేశంతో యొక్క ఐదు వేల రూపాయలు కమిటీ వారందరూ కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గట్టిగా చెప్పండి ఒకసారి.
మూడు శాలువాలు, మూడు దండలు.
లెక్కంతా నీ దగ్గర ఎందుకు పోయిపోతు?
ఆ సుబాటనా.
Okay right. ఇటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి టంగుటూరు గ్రామ ముస్లిం కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి జిలానీ సౌండ్ సిస్టమ్స్ కడప వారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.